T H ninety four NEWS స్వాగతం.
ఇది చెప్పి అది ఏమంటారు?
బాత అదే
అది అంత మీద ఎక్కడ సార్ అది?
లే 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 ఏమైందంటే దీని మీద కూర్చున్నది కూర్చు
కొంగ కొంగ సార్ దీని మీద కూర్చో సార్ అది.
ఇది వేరే కొంగ బాతు గిట్ట కాదు. బాతు బాత అయితే వజన్ ఉంటుంది.
అది బాతే కానీ సరే అది వచ్చి ఏమైంది తెలుసా మాణిక్యం, ఒక దాని మీద కూర్చుని ఇంకో దాన్ని పట్టుకున్నది. అప్పుడే వేడితోనే వాడిపోయింది ఆడ చూడు, ఇక కట్ అయిపోయింది. రెండు లైన్లు కలిసినాయి కదా, రెండు లైన్లు కలిసినప్పుడు దీనికి షార్ట్ వచ్చింది ఈ బర్డ్కు. షార్ట్ వచ్చినందుకు ఏమైంది, లైన్ తెగింది.
మళ్ళీ ఇప్పుడు ఇగో ఈ బర్రెకు చుట్టుకున్నది సార్ ఇప్పుడు ఇప్పుడు ఆడికి ఆడికి
అంటే కింద పడ్డది ఒకటి లైన్, పడ్డప్పుడే బర్రెలు వచ్చినాయి.
ఆహా.
ఏమి ఇటనే వచ్చినాయి.
ఇగో సిక్కోట చూస్తారు ఇదిగో మొత్తానికి మొత్తం ఈ రెండు ఒకటనే చూడు వైర్లు ఇవి.
అవునవును అర్థమైపోయింది ఇప్పుడు.
బర్రె ఎట్లా పోయింది, లేగ ఇట్లా వచ్చింది.
Agriculture line sir.
నువ్వు పిలిచే ఇచ్చినప్పుడు చూసిన సార్ అట్నే పోతుంది.
ఇచ్చి ఇచ్చినాక మొత్తం దిగిన బర్రె
జర మాకు ఇట్లా లైన్ తెగిందని చెప్తే కూడా మేము వచ్చి చూస్తుండే.
బర్రెకు మొత్తం దిగినాయి. ఆల్రెడీ కాలు కాలగొట్టింది కాలు.
రెండు కాళ్ళు కాళ్ళు కొట్టుకున్నది ఇన్ని అయింది.
బురద అయింది. నేను అది ఖతర్నాక్ వైర్ అది.
అర్థ అర్థ కాదు అది. అర్థ అయితే కాదు, భూమి ముట్టుకుంటే ఏం కాదు, కొట్టుకుంటే తీసుకొడుతుంది.
ఏమనుకుంటున్నావు? అది కొంగ
రే కొంగ కూడా పడ్డది అక్కడ.
కొంగ చచ్చిపోయింది.
అచ్చా అచ్చా కొంగకి పడ్డది అది ఫస్ట్.